Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఎనిమిది వందల నలభై నాలుగు గజాల ఓపెన్ ప్లాట్లు, అలాగే టూ ఏకర్స్ అగ్రికల్చర్ ల్యాండ్ డెవలప్మెంట్కి తీసుకొచ్చాము. ఈ రెండు ఫ్రంట్ బ్యాక్లోనే ఉంటుంది. ఈ ప్లాట్ల బ్యాక్ సైడ్లోనే టూ ఏకర్స్ బిట్ ఉంటుంది. కాబట్టి రెండు బిట్లు కలిపి ఒకటే వీడియోలోనే నేను చేస్తున్నాను. కాబట్టి మీరు క్రిస్టల్ క్లియర్గా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఇన్ని విన్న తర్వాతనే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. ఇది మనం ప్లాట్ చూసుకున్నట్లయితే ప్లాట్ ఇన్ఫర్మేషన్కి వెళ్తే ప్లాట్ నెంబర్ వచ్చేసి సిక్స్ సెవెన్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. టోటల్గా ఎనిమిది వందల నలభై నాలుగు గజాల ప్లాటు. ప్లాట్ నెంబర్ సిక్స్ వచ్చేసి నాలుగు వందల ముప్పై గజాలు ఉంటుంది. ప్లాట్ నెంబర్ సెవెన్ వచ్చేసి నాలుగు వందల పద్నాలుగు గజాలు ఉంటుంది. రెండు కలుపుకుంటే ఎనిమిది వందల నలభై నాలుగు గజాలు. ఈ రెండు ప్లాట్లు మీరు అవుట్ రేట్లో కొనుక్కుంటే ఈ బ్యాక్ సైడ్లోనే టూ ఏకర్స్ ల్యాండ్ ఉంది వాళ్ళది, అదే అవుట్ రేట్ డెవలప్మెంట్కి ఇస్తారు. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది. ఫ్రంట్లో అయితే మనకు ఫార్టీ ఫీట్ రోడ్ వస్తుంది. అలాగే మనకు అక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది, అక్కడ నుంచి కూడా దీనికి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది ఈ టూ ఏకర్స్ ల్యాండ్కి. ప్లాట్లకు ప్లాట్లు కొనుక్కున్నట్లయితే ఇక్కడ నుంచి కూడా మీరు వే చేసుకోవచ్చు ఆ టూ ఏకర్స్కి. కాబట్టి మీరు కంప్లీట్గా వినండి. క్రిస్టల్ క్లియర్ ప్రాపర్టీ ఇది. ఫ్రంట్లో ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది. Two point three kilometer distance వచ్చేసి మనకి ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ వస్తుంది ఈ ల్యాండ్కి. టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో టీసీఎస్ ఆఫీస్ వస్తుంది. అలాగే టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో బొంగుళూరు ఎక్స్ రోడ్ కూడా ఉంటుంది. వెరీ ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. బొంగుళూరు విలేజ్లో ఉంటుంది. Village name Bongulur village, Ibrahimpatnam mandal, Rangareddy district వస్తుంది. ఫ్రెండ్స్, ప్లాట్ అవుట్ రేట్లో తీసుకోవాలనుకుంటే పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి ముప్పై వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ ప్లాట్లు మీరు అవుట్ రేట్లో తీసుకుంటే టూ ఏకర్స్ వచ్చేసి మనకు డెవలప్మెంట్కి ఇస్తారు. అది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో చెప్తున్నారు వాళ్ళైతే. మీకు మార్కెట్ ప్రైస్ మీద టెన్ పర్సెంట్ అడ్వాన్స్ అడుగుతున్నారు. అలాగే డైమెన్షన్ కూడా పెట్టాను. ఆరో ఏడు నెంబర్ ప్లాట్ చూసుకోండి. వెనకాల కూడా టూ ఏకర్స్ ల్యాండ్ కూడా చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఓకేనా? Thank you thank you for watching this video friends.